ఈ ఉసిరికాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఉసిరికాయతో కారపొడి. నార్మల్గా అయితే మనం ఉసిరికాయతో పచ్చళ్ళు, పులిహోర లాంటి రెసిపీలు చేసుకుని ఉంటాము. అలా కాకుండా ఈ సూపర్ కారపొడి ఇంట్లో చేసి పెట్టుకుంటే ఎంతో టేస్టీగా, ఎమ్మీగా ఉంటుందండి. దీన్ని పిల్లలు కానీ ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇది పుల్ల పుల్లగా కారకారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆ రెసిపీని ఎలా చేయాలో కూడా మీకు చెప్తాను. అది చెప్పే ముందు దీంట్లో ఉండే కొన్ని బెనిఫిట్స్ కూడా మనం తెలుసుకుందాము. నార్మల్గా అయితే ఈ ఉసిరికాయలో ఉండే బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదండి. దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో రోగ నిరోధక శక్తిని బాగా డెవలప్ చేస్తుంది. అంతేకాకుండా మన స్కిన్ బాగా గ్లో చేస్తుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. దీన్ని డైలీ రెగ్యులర్గా తీసుకుంటా ఉంటే మనం మన డైజెషన్ సిస్టమ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుద్దండి. అందువల్ల దీన్ని మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి మేలు చేస్తుంది. అయితే షుగర్ పేషెంట్స్, కొన్ని వ్యాధులు ఉండేవాళ్ళు డాక్టర్ సలహా మీద వీటిని తగిన మోతాదులు తీసుకుంటే బెస్ట్ అండి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా కూడా చూడండి. కొంతమంది అయితే పచ్చళ్ళు ఆయిల్ ఎక్కువ ఉంటుందని అవి తినేదానికి కూడా ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు ఇలాంటి కారపొడులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మన ఇంటికి సడన్గా ఒకసారి గెస్ట్లు వస్తారు కదండి, అలాంటప్పుడు మనకి కర్రీస్ కూడా సరిపోవు. అట్లాంటప్పుడు లేదంటే కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇంకా ఈ కారపొడులు చేసి పెట్టుకుంటే దీన్ని బాగా ఎంజాయ్ చేసి తినొచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది పుల్ల పుల్లగా కారకారంగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కానీ తిన్నామంటే ఎంతో ఎమ్మీగా ఉంటుందండి. అలాగే దీన్ని ఇడ్లీలోకి, దోశల్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని మీకు ఎలా చేయాలో చెప్తాను. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఈ సీజన్లో మనకు ఉసిరికాయలు విరివిగా దొరుకుతాయి. ఈ ఉసిరికాయలు మనం డైలీ డైట్లో తీసుకోవడం వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చి ఈ ఉసిరికాయలతో ఎన్నో రెసిపీలు చేయొచ్చండి మనం. నాకు తెలిసిన కొన్ని రెసిపీలు మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజైతే మీకు ఈ ఉసిరికాయతో కారపొడి ఎలా చేయాలో చెప్తాను.
ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏదో చూద్దాము. ఈ కారపొడికి నేను శుభ్రంగా కడిగి తుడిచిన పెద్ద సైజు ఉసిరికాయలు పావు కేజీ తీసుకున్నానండి. నెక్స్ట్ నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. దాంతోపాటు మినపప్పు మూడు స్పూన్లు, పచ్చెనపప్పు మూడు స్పూన్లు తీసుకున్నానండి. అదే క్వాంటిటీలో ధనియాలు కూడా తీసుకున్నాను. దీనికి జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నానండి. నెక్స్ట్ గుప్పెడు కరివేపాకు, దీంతోపాటు ఎండబెట్టిన చింతాకుని కారం బ్యాలెన్స్ చేసేదానికి తీసుకున్నానండి. ఇప్పుడు ఎండుమిర్చి ఇరవై తీసుకున్నాను. బాగా కారంగా ఉండేటివైతే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. వెల్లుల్లిపాయలతో పాటు మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ కారపొడి చేసే ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు పావు కేజీ ఉసిరికాయలు శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిచిపెట్టుకోవాలండి. దీన్ని బాగా ఆరనివ్వాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని తురుముకుంటామండి, లేదా సన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే తురుముతాను. ఇప్పుడు ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ తురుముకుంటామండి. ఈ కారపొడికి మనం లేతగుండే ఉసిరికాయలు కాకుండా ముదురుగా ఉండే ఉసిరికాయలు సెలెక్ట్ చేసుకోవాలండి. అప్పుడు ఈ కారపొడి బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేత ఉసిరికాయలో వాటర్ ఎక్కువ ఉండి జ్యూసీగా ఉంటాయి కాబట్టి ఇది పౌడర్ చేసేటప్పుడు ముద్దగా అయిపోద్ది. అందువల్ల ముదురుగా ఉండి సెలెక్ట్ చేసుకోవాలి. అంత తురుముకున్నామండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై చేసే ముందు కొంతమంది నాకు కరెక్ట్ కొలతలతో చూపించండి అని అడుగుతున్నారు. అందుకని వాళ్ళ కోసమని నేను ఇప్పుడు ఈ కొలతలు వేసి చూపిస్తాను. కప్పు కొలతలతో చూపిస్తాను మీకు. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి ఈ కప్పు. దీంతో ఎన్ని కప్పులు వస్తాయో మీకు కొలత వేసి చూపిస్తాను. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అండి. దీంతో రెండు కప్పులు వస్తున్నాయి. కొలత వేసి చూపిస్తాను. అంటే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం అండి ఇది. మొత్తం కలిపి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చిందండి. అంటే పావు కేజీ ఉసిరికాయకి ఈ కప్పుతో రెండు కప్పులు వచ్చాయి. ఇప్పుడు ఫస్ట్ ఎప్పటిలాగే మందపాటి గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఉసిరికాయ తురుము బాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై చేసేటప్పుడు సన్నని మంట మీద ఫ్రై చేయాలండి. ఇది వేరుశనగ నూనె అండి, రెండు రెండు స్పూన్లు వేసాను. మీ దగ్గర ఏం ఆయిల్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇది కొంచెం కాగిన తర్వాత ఈ ఉసిరికాయ తురుము అంతా వేసేస్తాము. ఈ ఉసిరికాయ తురుము ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు దీంట్లో వాటర్ పోయి బాగా కొంచెం క్రిస్పీగా వస్తుంది. అప్పుడు దాకా దీన్ని ఫ్రై చేయాలి. ఫస్ట్ మనం ఆ వాటర్ పోయిన దాకా హైలో పెట్టాం కదండి, ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. లేదంటే మాడిపోద్దండి. ఎంప్లాయీస్కి కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ రోజు చట్నీలు అవి చేసి పెట్టాలంటే కూడా మనకి టైం కుదరదు కదండి. అందువల్ల మనం ఇలాంటి కారపొడులు చేసి పెట్టుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే కూడా ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇది.
ఇప్పుడు ఇది ఈ విధంగానే సన్నని మంట మీద వే వేయించుకోవాలి. కంప్లీట్గా దీంట్లో ఉండే వాటర్ అంతా అది డ్రై అయిపోద్దండి. అప్పుడు మనము వేరే ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. మనం ఈ పొడి చేసే ప్రాసెస్లో ఈ ఫ్రై చేసుకునేది కొంచెం టైం తీసుకుంటుంది మనకి, మిగతావన్నీ మనకి ఫాస్ట్గా అయిపోద్ది. ఇది కొంచెంసేపు స్లోగా ఓర్పుగా వేయించాలి. దీంట్లో ఉండే వాటర్ అంతా కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. అప్పుడు మనకి పొడి ఎక్కువ రోజుల వరకు నిలవ ఉంటుందండి. నెక్స్ట్ మనం ఎన్నో రకాల కారపొడులు చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా ఉసిరికాయతో కారపొడి చేసి పెడితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ చలికాలంలో నోటికి కారకారంగా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి. ఈ ఇలాంటి కారపొడులు మనం లంచ్ బాక్స్లో పిల్లలకి కానీ ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్ కానీ చేసి పెట్టుకొని రైస్లో కలుపుకొని తీసుకెళ్ళారంటే కొంచెం అంటే ఉసిరికాయ పులిహోర తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఎమ్మీగా ఉంటుందండి ఈ కారపొడి, చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకో టూ మినిట్స్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్లో క్రిస్పీగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీన్నంతా ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లారనిద్దాము. ఇది చల్లారే లోపల నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ కూడా ఫ్రై చేసుకుందామండి. దానికోసం అదే బండలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఇరవై ఎండుమిర్చిని ఇందులో వేసుకొని వేపుకుందాము. ఈ మిరపకాయలు టూ మినిట్స్ వేగిన తర్వాత ఇందులో మూడు స్పూన్లు పచ్చెనపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ మూడు స్పూన్లు మినపప్పు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనికి ఈక్వల్గా ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు నిమిషాలు వేపుకొని గుప్పెడు కరివేపాకు, గుప్పెడు ఎండు చింతాకు కూడా వేసుకోవాలి. ఈ కారపొడిలో ఎండు చింతాకుని యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంక్రీజ్ అవడంతో పాటు ఉసిరికాయలు ఉండే ఒగరుని కూడా బ్యాలెన్స్ చేస్తుందండి. అందువల్ల ఇది యాడ్ చేస్తున్నాను నేను. నాకు తెలిసి ఈ కారపొడిలో ఎండు చింతాకుని ఎవరు వేసుండరు, నేనే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఈ రెసిపీ చాలా బాగా కుదిరింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఖచ్చితంగా లో ఫ్లేమ్ మీద ఎర్రగా క్రిస్పీగా వచ్చేటట్టు వేపుకోవాలి. ఈ పప్పులన్నీ పర్ఫెక్ట్గా వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ నేను వేపుకున్న ఉసిరికాయ తురుము ఉంది కదండి, అది వేగిన తర్వాత ఎంత వచ్చిందో కొలతేసి చూపిస్తాను. ఈ కప్పుతో నేను పచ్చి ఉసిరికాయ తురుముని రెండు కప్పులు వేసాను. అయితే దీన్నంతా మనం కంప్లీట్గా వేపుకున్న తర్వాత ఒక కప్పు కూడా ఫుల్గా రాలేదు చూడండి. ఇప్పుడు ఇవి చల్లారిపోయి వీటన్నిటిని గ్రైండర్కి వేసి పౌడర్ చేసుకుందాము. నేనైతే వీటన్నిటిని ఒకేసారి వేసాను, మీకు కావాలంటే కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ తురుము ఉంది కదండి, అది కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని మిక్సీకి వేసినప్పుడు మరీ మెత్తగా పౌడర్ చేయవాకండి, కొంచెం బరగ్గా ఉండేటట్టు చూసుకుంటే సరిపోద్ది. ఒకవేళ మీకు అవకాశం ఉంటే దీన్ని మిక్సీకి కాకుండా రోట్లు వేసి దంచితే ఇంకా బాగా టేస్ట్ కుదురుతుందండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుందండి. అందువల్ల దీన్ని ఒక పళ్ళెంలోకి వేసి బాగా చల్లరనివ్వాలి. ఈ కారపొడిలో ఉసిరికాయతో పాటు చింతాకు, కరివేపాకు కూడా వేసాం కాబట్టి ఇంకా పోషకాలు ఎక్కువగా డెవలప్ అవుతాయి. అందువల్ల హెయిర్ ఫాలింగ్ కూడా బాగా తగ్గుద్దండి. నెక్స్ట్ చర్మంలో ఉండే ముడతలు తగ్గి స్కిన్ బాగా గ్లోగా వస్తుంది. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత శుభ్రంగా కడిగి తుడిచిన ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి భద్రపరచుకోవాలండి.
ఇదండి నోటి కమ్మగా పుల్ల పుల్లగా కారకారగా ఉండి ఉసిరికాయ కారపొడి రెడీ అయిపోయిందండి. దీన్ని ప్రెగ్నెన్సీ వాళ్ళు, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి అడిగి తింటారు. ఎంతో బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి మీరు ఈ విధంగా టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఉసిరికాయ కారపొడి ప్రిపేర్ చేసుకోండి. ఇది చాలా సింపుల్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఈ పొడిని కానీ ప్రిపేర్ చేసి ఫార్టీ డేస్ రెగ్యులర్గా తీసుకున్నారంటే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళకి కానీ స్కిన్ గ్లోగా రావాలంటే కంపల్సరీ ఈ కారపొడిని తీసుకోండి.
మనకి ఉసిరికాయ సీజన్లో రేటు తక్కువగా దొరుకుతాయి కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి కారపొడిని ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందని. చాలా బాగుందండి. అంత పర్ఫెక్ట్గా సరిపోయింది. పులుపు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇందులో మనం చింత చిగురు యాడ్ చేసాం కాబట్టి ఇంకా ఎమ్మీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్రెగ్నెన్సీ వాళ్ళైతే ఇది తీసుకున్నారంటే వదలనే వదలరు. ఎంతో బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. వామిటింగ్ సెన్సేషన్ అలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా ఎంతో బాగుంటుంది ఇది టేస్టీగా. చాలా బాగుంది, ట్రై చేయండి తప్పకుండా. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.
బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.